డిసెంబర్ నెలలో పదహారో తారీఖు నుండి ధనుర్మాసం ప్రారంభం. చాంద్రమానం ప్రకారంగా మార్గశిరం మాసము నడుస్తూనే ఉన్నా సూర్యుడు ధనస్సు రాశిలోకి రాగానే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి గురించి తపస్సు చేసినటువంటి మాసం ధనుర్మాసం. గోదాదేవి వెంకటేశ్వర స్వామిలో శ్రీరంగడులో లీనమైపోయినటువంటి మాసం ధనుర్మాసం. రుక్మిణీదేవి నారదుడు యొక్క సలహా మేరకు కాత్యాయని వ్రతము చేసి శ్రీకృష్ణుణ్ణి పొందింది ధనుర్మాసం. వివాహాలకు అత్యంత శుభప్రదమైనటువంటిది. వివాహం కావటానికి ఏం చేయాలో అన్నీ ఈ ఈ మాసంలో ఇక్కడ చేసుకోవాలి. ధనుర్మాసంలో పాసురాలు చదువుతారు, విష్ణు సహస్రనామాలు చదువుతారు, వెంకటేశ్వర స్వామి గుళ్ళో తులసిమాల ఇస్తూ ఉంటారు, వెంకటేశ్వర వజ్రకవచం తొమ్మిది పదకొండు పదహారు ఇరవై ఒక్కసార్లు పారాయణ చేస్తూ చేస్తూ ఉంటారు. అద్భుతమైనటువంటి వివాహ జీవితం ఇవ్వబడుతుంది. మగవారికైతే భక్తి, మర్యాద, సంస్కారము కలిగినటువంటి భార్య వస్తుంది. ఆడవారికైతే ఉన్నతుడు, ఐశ్వర్యము కలిగినటువంటి వాడు, అట్లాగే సత్వగుణము కలిగినటువంటి వాడు భర్తగా వస్తాడు. ఇది శాస్త్రవచనం. చేసుకోండి. బాగా నారాయణుడి యొక్క తపస్సు చేయండి, శ్రీకృష్ణుడి యొక్క తపస్సు చేయండి. దీన్ని మార్గళీ వ్రతం అంటారు. గోదాదేవి చేసింది మార్గళీ వ్రతమే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురం చొప్పున ముప్పై పాసురాలు కలిసిపోయింది, స్వామివారిలో కలిసిపోయింది, వేరే డిస్కషనే లేదు. పోలీస్ వర్గం లాంటిదే ఇది కూడా. మొన్నేగా చదువుకున్నాం. ఇలాంటి వాళ్ళకు పుట్టామండి అసలు. బాబా బా, దేవుళ్ళలోకి నడుచుకుంటూ వెళ్ళిపోయినటువంటి వాళ్ళకి పుట్టామండి మనం. మన్ని మనం మర్చిపోయాం. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎలాంటి వాళ్ళకి పుట్టాం మర్చిపోయి యథేచ్ఛగా తిరుగుతున్నాం. దైవాంశ సంభూతులం అండి మనమంతం. మనమందరం దైవాంశ సంభూతులం. ఇండియాలో పుట్టామంటే నువ్వు మామూలు మనిషివి కావు, నువ్వు నువ్వు భగవత్ స్వరూపానివి. మర్చిపోయి తిరుగుతున్నావు అంతే. మళ్ళీ మనం గుర్తు చేసుకోవడానికి ఇవన్నీ వస్తున్నాయి. చదువుకోవాలి, జపం చేసుకోవాలి, సాధన చేయాలి, జ్ఞానము కలిగి ఉండాలి, భక్తి కనబరచాలి, వినయముతో ఉండాలి, సత్వగుణాన్ని పెంచుకోవాలి, మౌనాన్ని పాటించాలి, నామస్మరణ చేయాలి. జీవితమే ఒక ఆనందదాయకమైనటువంటి జీవితంగా మారిపోతుంది. అబ్బా, ఇట్లా కదా మనం జీవించాల్సింది. ఎంత ప్రశాంతంగా ఉన్నది అసలు. వెనకటి నా జీవితానికి ఇప్పటికీ ఎంత చేంజ్ ఉంది, ఎంత హాయిగా ఉన్నాను నేను. ఎప్పుడు అంటావు ఆ మాట, ఎప్పుడు అంటావు నువ్వు? సాధన చేసి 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 అప్పుడు అనిపిస్తుంది నీకు, ఎంత లైఫ్ వేస్ట్ అయిపోయిందిరా, ఎంత లైఫ్ వేస్ట్ అయిపోయింది. వెంకటేశ్వర స్వామిని పట్టుకోండి ఈ నెలంతా, శ్రీకృష్ణుని పట్టుకోండి, లోతుగా సాధన చేయండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ. మనకి ఏం తక్కువ? నామాలు తక్కువ, మంత్రాలు తక్కువ, మనకి ఒక్కటే తక్కువ, బుద్ధి తక్కువ మనకంతే. బుద్ధి పెట్టం మనం, బుద్ధి పెట్టాలి. చెయ్యలేదంటూ ఏది ఉండదు. భగవంతుణ్ణి చూడాలి అనే కోరికను వచ్చే జన్మకి వాయిదా వేయకండి.